ఇప్పుడు 90 సంవత్సరాల వయసులో ఇస్సాకు పుట్టాడు శారమ్మకి. ఆమె చనిపోయే నాటికి 125 సంవత్సరాలంటే ఇస్సాకుకి ఎన్ని సంవత్సరాల వయసు ఉంటుంది అప్పటికి? 35 సంవత్సరాల వయసు. వెరీ గుడ్, లెక్కల్లో చాలా ఫాస్ట్ ఉంటారు మీరు, నేను చాలా వీక్. అంటే 35 సంవత్సరాలు తల్లి దగ్గర పెరిగాడు కొడుకు, కుమారుడు. తల్లి లేక లేక పుట్టాడు కదా, ఎంత ప్రేమగా చూసుకుందో ఇస్సాకుని. 35 సంవత్సరాలు తల్లి దగ్గర పెరిగాడు. తల్లి 125వ సంవత్సరంలో చచ్చిపోయింది. ఇప్పుడు ఇస్సాకు ఎలా ఉంటుంది చెప్పండి? ఎంత దుఃఖం అది. మనతో ఉండి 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 మనల్ని బాగా చూసుకొని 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 ఎవరైనా చచ్చిపోయారు అనుకో, ఇక ఎంత దుఃఖమో మనకి కదా, ఎంత బాధ వస్తుందో. ఇస్సాకు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నాడు. ఎందుకు చెబుతున్నానంటే, దేవుడు తన బిడ్డలకి దుఃఖం వచ్చినప్పుడు ఆ దుఃఖం నుంచి ఓదార్పును కూడా ఇస్తాడు. ఆ దుఃఖ నివారణ పొందుకునేటట్టు చేస్తాడు మన దేవుడు. దుఃఖం రాకుండా ఉండదు, దుఃఖం వస్తుంది. ఈ కాల పరిస్థితులను బట్టి ఈ జీవన ప్రయాణంలో మనం ముందుకెళ్తున్నప్పుడు దుఃఖం అనేది వస్తుంది. అనారోగ్యం ద్వారా రావచ్చు, ఏదన్నా కష్టం వచ్చి రావచ్చు, ఇబ్బంది వచ్చి రావచ్చు. ఇక్కడ ఇస్సాకు అయితే ఒక మనిషే చనిపోయాడు, తల్లే చనిపోయింది. తల్లి చనిపోయినప్పుడు మరి 35 సంవత్సరాలు కలిసి ఉన్న తల్లి చనిపోతే ఎంత బాధ, ఎంత దుఃఖం, భయంకరంగా దుఃఖపడ్డాడు, భయంకరమైన దుఃఖం. ఈ దుఃఖంలో ఉన్నప్పుడు దేవుడు చూశాడు ఇస్సాకుని. ఇస్సాకు వాగ్దాన పుత్రుడు, దేవునికి ప్రార్థన చేసుకునేవాడు, దేవుడు అంటే భలే ఇష్టం ఇస్సాకుకి. ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి ఇస్సాకు దుఃఖం పొందుతూ ఉంటే ఆ దుఃఖ నివారణ ఇవ్వాలనుకున్నాడు దేవుడు, ఓదార్పునివ్వాలనుకున్నాడు. అప్పుడు ఏం చేశాడు తెలుసా? ఒక మంచి అమ్మాయిని చూసి పెండ్లి చేస్తే ఈ దుఃఖ నివారణ పొందుతాడు అని దూర ప్రాంతంలో ఉన్న రిబ్కాను తీసుకొచ్చి ఇస్సాకుకి పెండ్లి చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఏ అమ్మాయి వస్తే ఇస్సాకు క్షేమమో ఆ అమ్మాయిని తిప్పాడు.
మలుపులు నడిపించాడు.
రిబ్కా ఇస్సాకుని పెళ్లి చేసుకోవడానికి ఇస్సాకు వెళ్ళి చూడలా, ఇస్సాకు వెళ్ళి రిబ్కాను చూసింది లేదు, రిబ్కాను తీసుకొచ్చుకున్నది లేదు. ఇస్సాకు తరపున పెద్దలు ఎవరో చాలామంది వెళ్ళి మాట్లాడి తీసుకొచ్చింది లేదు. అటు రిబ్కా తరపున అమ్మాయి ఇంటి వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడింది లేదు, ఇక్కడ ఇల్లు వాకిలు చూసింది లేదు. ఇప్పుడు మనం ఏదైనా పెళ్లి చేసుకోవాలనుకోండి, ఒకరికొకరు చూసుకొని, ఒకరిల్లు ఒకరు చూసుకొని, బాగోగులు చూసుకొని, మంచి చూసుకొని, చెడ్డ చూసుకొని, ఎన్ని ఎన్ని రకాలుగా చూస్తామో. మన అమ్మాయికి పెళ్లి చేయాలనుకో ఎన్ని రకాలుగా చూస్తామండి.
ఎన్ని రకాలుగా అన్ని హంగులు చూసుకొని మన అమ్మాయికి పెళ్లి చేయాలని చూస్తాం, అవునా కాదా? ఏది ఒక్కటి తగ్గినా కూడా ఇవ్వటానికి ఇష్టపడతాం మనం, ఇవ్వటానికి ఇష్టపడం. నిన్న ఫ్రాన్సిస్ గారు వచ్చాడు, పాస్టర్ గారు, బాగా పెళ్ళిళ్ళు చూస్తూ ఉంటాడు, ఆ పని కూడా చేస్తుంటాడు మన పాస్టర్ గారు. సరే వచ్చి పెళ్లి సంబంధాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ మా తమ్ముడితో మాట అన్నాడు, మీ అమ్మాయికి సంబంధాలు చూడమంటున్నారు, సంబంధాలు తీసుకొస్తే ఒక్కటి నచ్చట్లేదు మీకు, కాబట్టి నేను త్యాను మీకు సంబంధాలు అన్నాడు. మా తమ్ముడు ఉండి అన్నాడు, ఒకటి బాగుంటే ఒకటి బాగుండదు నువ్వు తెచ్చేది, ఎట చేసుకోమంటావు అన్నాడు మావోడు. సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా. ఇప్పుడు ఒక్క లోపమున్నా మనం చేసుకోం, మనం పట్టించుకోం. ఇంకా ఎన్ని అడుగుతారో ఎన్ని. వెంకట్రావు అని ఒక అబ్బాయి వస్తున్నాడు. ఆ అబ్బాయికి ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంట. ఇప్పుడు ఆ పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయి చెబుతున్నాడు నాకు, పెళ్లి చేసుకోవాలంటే అందరు అడుగుతున్నారంట, పొలం ఉందా, ఇల్లు ఉందా, స్థలం ఉందా అని అడుగుతున్నారంట. పాపం ఆ అబ్బాయి ఏం చేస్తా, స్థలం లేదు, పొలం లేదు. ఎవరు బట్టినా అన్న పొలం అడుగుతారు, ఎవరు బట్టినా ఎకరం పొలం ఉందా, అరెకరం పొలం ఉందా అంటున్నారు. నాకు పొలం లేదు, స్థలం ఉంది, ఒక సెంటు స్థలం, అది ఇల్లు కట్టుకుందామంటే సరిగా డబ్బులు లేవు, పరిస్థితి ఏంటి, నాకెవరో పిల్లనిస్తారు అంటున్నాడు ఆ అబ్బాయి. పాపం ఒక్కొక్కరి బాధ ఒక్కొక్కటి. దేవునికి స్తోత్రం. సరే, సందర్భం వచ్చింది కాబట్టి పెళ్లి విషయం చెబుతా ఉన్నా. ఇక్కడ ఇస్సాకు వాళ్ళు వెళ్ళి అక్కడ చూసింది, ఇస్సాకు కుటుంబ సభ్యులు వెళ్ళి చూసింది లేదు, అక్కడ రిబ్కా కుటుంబ సభ్యులు వచ్చి ఇస్సాకు ఇల్లు చూసింది లేదు. కానీ ఒక వ్యక్తిని దేవుడు వాడుకొని మలుపులు మలుపులు తిప్పి రిబ్కాను తీసుకొచ్చి ఇస్సాకుకు పెళ్లి జరిగే విధంగా దేవుడు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం. నా బిడ్డ దుఃఖంలో ఉన్నాడు, నా బిడ్డ ఆ దుఃఖ నివారణ పొందుకోవాలి, ఓదార్పు పొందుకోవాలి అని చెప్పి మార్గాలు తిప్పాడనమాట. ఆ వ్యక్తిని నడిపించాడు. ఆ ఒంటెలు తీసుకొని వెళ్ళాడు ఆ ఊరికి. ఒంటెలకి నీళ్ళు అవుతున్నాయి. ఎవరో నలుగురు ఐదుగురు అమ్మాయిలు కడవలు తీసుకొని వస్తూ ఉన్నారు నీళ్లు తోడుకొని వెళ్ళటానికి. ఇక్కడ కూర్చొని ఈ అబ్రాహాము దాసుడు అనుకుంటున్నాడు, ఆ అమ్మాయిల్లో ఒక అమ్మాయి నేను అడగకుండానే నాకు నీళ్ళు ఇవ్వాలి. ఎవరైనా అడగకుండా నీళ్ళు ఇస్తారా? నేను అడగకుండానే నాకు నీళ్ళు ఇవ్వాలి, నాకు కాదు నా ఒంటెలకు కూడా నీళ్ళు ఇవ్వాలి. నేను ఎక్కువ వచ్చిన ఒంటికి కూడా, ఒంటి మామూలుగా తాకదు నీళ్ళు, కడవలు కడవలు తాగేసిద్ది. ఇప్పుడు ఎవరైనా నీళ్లు మోసుకొచ్చి ఇంటికి తీసుకెళ్తారు, కానీ మధ్యలో అయ్యా తాగయ్యని మొత్తం పోతారా? ఎవరో మంచి మనసు కలిగినటువంటి అమ్మాయిలు పోతారు. ఈ వ్యక్తి అనుకుంటున్నాడు మనసులో, అందరు అమ్మాయిలు వెళ్ళిపోయారు కానీ ఒక్క అమ్మాయి ఆగింది. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఆ మనసు ఎవరు కలిగించుంటారు? రిబ్కాకి దేవుడే కలిగించుంటాడు కదా. ఎందుకని? అక్కడ నా బిడ్డ దుఃఖంతో ఉన్నాడు, నా బిడ్డ దుఃఖ నివారణ పొందాలి, నా బిడ్డకు ఓదార్పునివ్వాలి నేనని చెప్పి దేవుడే ఆ మనసు కలిగించాడు. రిబ్కా అక్కడ ఆగింది. అయ్యా మీరేదో ఎండలో పడి వచ్చినట్టుంటారు, మంచినీళ్ళు తాగుతారా అంది. అమ్మాయిని చూశాడక, ఈ అమ్మాయే నా యజమానుడి కుమారుడికి సరైన జోడి. దేవుడే ఆపాడు ఈ అమ్మాయిని. నేను మనసులో అనుకున్నాను, ఈ అమ్మాయిని ఆపాడు. అమ్మాయి చూస్తే చాలా అందంగా ఉంది, సౌందర్యవతి. ఓకే అమ్మా తాగుతాను నీళ్ళు, నీ ఒంటిలకు కూడా నీళ్ళు పోస్తానయ్యా అని ఒంటిలకు కూడా నీళ్లు పోసింది. మరి ఎన్నిసార్లు తిరిగిందో అక్కడి నుంచి ఇక్కడికి ఆ కడవ మోసుకొని. దేవునికి స్తోత్రం. ఇద్దరికి నీళ్లు పెట్టిన తర్వాత అప్పుడు అడుగుతున్నాడు, అమ్మ మీ ఇల్లు ఎక్కడా, మీ ఇంటి వారితో నేను మాట్లాడాలి, మీ ఇంటికి తీసుకొని వెళ్ళు అని. అంటే ఇతనికి అర్థమైపోయింది, ఈ అమ్మాయే అబ్బాయికి సరైన జోడి. దేవుడి మనసు ఇచ్చాడు. ఇంటికి వెళ్ళగానే ఎవరో కాదు, సరిగ్గా అబ్రహాము భార్య అయిన శారమ్మకు అన్న ఆ ఇల్లు వారిది. దేవునికి స్తోత్రం. ఏడక నడిపించాడు చూడండి, మేనమామ ఇంటికి నడిపించాడు కరెక్ట్గా. అక్కడి నుంచి పిల్లని తీసుకొని వచ్చేటట్టు చేశాడు. అక్కడ సరే తతంగం ఉంటుంది, మీరు చదవండి, ఆ అధ్యాయంలో మీకు కనపడుద్ది. అక్కడ వాళ్ళు మాట్లాడుకోవటం. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలా, అసలు ఆ ఇల్లు ఎట్టుంది, వాకిలు ఎట్టుంది, ఆ పిల్లోడు ఎట్టున్నాడు చూసుకోవటానికి వాళ్ళు రావాలా? వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఇది యెహోవా వలన కలిగిన కార్యం, మేము రాము, మా బిడ్డని తీసుకుని వెళ్ళండి. అమ్మా నువ్వు వెళ్తావా అని అడిగారు. మీ ఇష్టమైతే వెళ్తాను, తీసుకొని వెళ్ళయ్యా అన్నారు. ఆ ఇల్లు ఎట్టుంది, ఆ వాకిలు ఎట్టుంది, ఆ కుర్రోడు ఎట్టున్నాడు, ఆ కుర్రోడు మంచోడేనా, మంచి అలవాట్లు ఉండయ్యా, ఏమన్నా చెడ్డ అలవాట్లు ఉండయా? నహి, ఏ ఆలోచన లేదు. తీసుకొని వెళ్ళమంటే తీసుకొని వచ్చాడు. అలా అంత దూరం రాగానే పొలంలో ప్రార్థన చేసుకుంటున్నాడు ఇస్సాకు. అక్కడికి తీసుకొని వెళ్ళాడు. అబ్బాయిని చూశాడు, అమ్మాయి తల దించుకుంది, ఇద్దరిని కట్టబెట్టారు. అక్కడ ఒక మాట ఉంటుంది ఆ చివర్లో, ఆ మాట చూడండి, 24 అధ్యాయంలో అనుకుంటా, 67వ వచనం చూడండి. అందరూ ఒక్కసారి ఆ మాట చూడండి, ఎంత బాగుంటుంది. ఒకళ్ళు అది ఇస్సాకు తల్లి అయిన శారా గుడారములోనికి ఆమెను తీసుకుని పోయెను. అట్లు అతడు రిబ్కాను పరికరింపగా ఆమె అతనికి భార్య ఆయెను, అతడు ఆమెను ప్రేమించెను.
ఆమె అతనికి భార్య ఆయెను. అతడు ఆమెను ప్రేమి.
ఈ మాట అందరు జాగ్రత్తగా వినండి.
ఇప్పుడు ఇస్సాకు
అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందిన మాట చూస్తున్నాం చూడండి అక్కడ.
తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను.
అందుకోసం ప్రత్యేకంగా చదివిచ్చా వచనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పెండ్లి చేసుకున్న తర్వాత భార్యను ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత భార్యను ప్రేమించాడు. అప్పుడు తల్లిని, అప్పటి వరకు తల్లి చనిపోయిన దుఃఖంలో ఉన్నాడు బాగా. ఈ భార్యను ప్రేమించాడు. భార్య వచ్చిన తర్వాత తల్లిని మరిచిపోయాడు ఒక రకంగా. ఆ దుఃఖ నివారణ పొందుకున్నాడు అనమాట. దేవునికి స్తోత్రం.
ఎలా ఇస్సాకు దుఃఖ నివారణ పొందుతాడో దేవునికి తెలుసు. భార్య వస్తే దుఃఖ నివారణ పొందుతాడని భార్యని నడిపించాడు ఇంటికి. దేవుడే మార్గాలు తిప్పి. స్తోత్రం చెప్పండి. నీ దుఃఖం ఏంటో కూడా దేవునికి తెలుసు. దేని వలన ఆ దుఃఖ నివారణ పొందుతావో కూడా దేవునికి తెలుసు. దేవుడే ఓదారుస్తాడు నిన్ను, దేవుడే మార్గం చూపిస్తాడు. నీకు వచ్చిన అనారోగ్యం బట్టి నువ్వు దుఃఖపడవచ్చు. ఆ అనారోగ్యంలో నుంచి నువ్వు బయటకు వచ్చి నువ్వు ఆ దుఃఖ నివారణ పొందటానికి ఏమి చేస్తే, ఎక్కడికి వెళితే, ఏమి జరిగితే మంచిదో దేవుడికి తెలుసు. నువ్వు ఆ దుఃఖ నివారణ పొందటానికి ఆయన మార్గాలు తిప్పుతాడు. నీ కష్టం ఏదైనా, నీ దుఃఖం ఏదైనా, దుఃఖం అంటే కన్నీటి కంటే పవర్ కలిగింది దుఃఖం. ఇంకా భయంకరమైన బాధతో లోపల నుంచి వచ్చేది దుఃఖం. అటువంటి దుఃఖము నీలో వచ్చినప్పుడు నీ దేవుడు విడిచిపెట్టడు. ఆ దుఃఖ నివారణ పొందేటట్టు, ఓదార్పు పొందేటట్టు దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకని దుఃఖపడేవారు ధన్యులు. యేసయ్య ఏం చెబుతున్నాడంటే, మీరు దుఃఖపడుతున్నారా, మీరు ధన్యులు. అదేందయ్యా మేము దుఃఖపడితే ధన్యులు ఏంది అంటే, నేను మీకు నివారణ ఇస్తానుగా, నేను మీకు ఓదార్పునిస్తానుగా, నేను మీకు ఓదార్పునిస్తే ఇక మీరు ధన్యులే. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏ దుఃఖం ఉన్నా యేసయ్యకి చెప్పుకోండి, ఆయన ఓదారుస్తాడు. ఓదార్చే దేవుడు మన దేవుడు. మన దుఃఖాన్ని ఓదార్చి ఆ దుఃఖ నివారణ పొందటానికి కృప చూపించేవాడు మన దేవుడు. హల్లెలూయా.